అండి, నమస్కారం. నేను మీ రొట్టెగానండి. మొత్తానికైతే స్కూల్ లైఫ్ హీరోగా మారుతున్నాను. చిన్నప్పుడు హీరో క్యారెక్టరు, పెద్ద అయినాక మహేష్ అన్న. మాకు ఒక మోసం జరిగిందండి. మా సినిమా ఆగిపోవడం జరుగుతుందండి. అంటే ఆ మోసం కారణం ఎవరంటే మా ప్రొడ్యూసరే అండి. మేము ఆడ స్టూడియోలో ఆ షూటింగ్ పెట్టినామండి. అప్పుడు వచ్చి నేను పెడతా మహేష్ యాభై లక్షలు, ఇంకా మిగతా మీరు మీ వాళ్ళు ఉన్నారు కదా మీ క్రౌడ్ ఫండ్ అది ఇది అని చెప్పాడని మేము సరే ఓకే అన్న అన్నాడు అన్న మహేష్ అన్న. లాస్ట్ మూమెంట్ వరకు ఉండి మేము పిలిచలే చేయలే, వచ్చి దూరి అంటే డబ్బులు ఇన్నా అంటే నా దగ్గర లేవు మహేష్, నా దగ్గర లేవు అన్నాడంట. అన్నకు అన్నకి ఏం చేయలేక తెలియక మేము ఇలా అడగడం జరుగుతుందండి. ప్లీజ్ మీకు తోచినంత, మీకు ఎంత తోచితే అంత, మీ కాడ ఉంటేనే వేయండి, మీ కాడ ఉంటేనే వేయండి, మీకు తోచినంత వేయండి ఫ్రెండ్స్. ఐదు వందల నుంచి మీకు ఎంత బుద్ధి పుడితే అంత వేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నెంబర్ ఇస్తాం, దానికి వేయండి ఫ్రెండ్స్, ఫోన్పే నెంబర్.